మీరు చాయిస్‌గా అన్నీ చేయాలని అనుకున్నారా? లేక మీ బిడ్డ కాబట్టి ఆ సినిమా? లేక అలా అమరిపోయాయా అన్నీ?
కాదండి. నా బిడ్డ కాబట్టే ఇది నా ఫిల్ము. నేను కథ చేస్తున్నాను, నేను స్క్రీన్ ప్లే చేస్తున్నాను, నేను మ్యూజిక్ చేస్తున్నాను, నేను సంగీతం చేస్తున్నాను, నేను డైరెక్షన్ చేస్తున్నాను.
హ్మ్.
కాబట్టి నేను ఒక అద్భుతాన్ని ఎలా క్రియేట్ చేస్తాను అలాగని చెప్పేసి చాలాసార్లు నేను కష్టపడిన సందర్భాలు కూడా ఉన్నాయండి.
హ్మ్.
ఉదాహరణకి మీకు చెప్తాను.
హ్మ్.
మీకు ఎగిరే పావురములో ఒక పాటకి ఒక అద్భుతమైనటువంటి సమయము, సందర్భము రెండు వచ్చాయి.
హ్మ్.
సమయం ఏమిటి అని అంటే నా వల్ల కాని పరిస్థితి. ఎందుకంటే ఒక క్లాసికల్ అంటే శంకరాభరణంలో శంకర శాస్త్రి గారు చేసినంతటువంటిది నాకా ఏబిసిడీలు తెలవు, నాకేమి రాగజ్ఞానం ఉంది, ఇది మన వల్ల అయ్యే పని కాదు అని ఒక విద్వాంసుని పిలిచామండి.
హ్మ్. హ్మ్.
మీరు కంపోజ్ చేయండి సార్, ఈ ఒక్కదానికి మీ పేరు వేస్తాను నేను అని చెప్పాను. నేను చెప్తే ఆయన కూర్చొని కంపోజ్ చేశాడు. ఆయన నాకు నచ్చలే,
హ్మ్.
ఇది కాదు అలాగని మొత్తం మా యూనిట్కే నచ్చలేదండి.
హ్మ్. హ్మ్.
లేదు సార్ మీరే కూర్చొని చేసేయండి సార్ అని. అప్పుడు సరే అయితేనే అలాగని నేను ఒక రూమ్లో కూర్చునండి
హ్మ్.
ఒకటి ఆలోచిస్తూ చేశానండి. ఆ చేసిన పాట మీకు చెప్తానండి.
హ్మ్.
బ్రహ్మలు గురు బ్రహ్మలు గానామృత ఋషివరులు ఏదో అలా మంచి సంగీతం, మంచి లిరిక్ ఉంటుందండి.
హ్మ్.
అది వేటూరి గారు రాశారు, అద్భుతంగా రాశారండి.
హ్మ్. అలా పుట్టింది ఆ పాట.
అది అంటే అలాగా కొన్ని పాటలు పుడుతుంటాయండి. అంటే చాలా క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో పుడతాయి.
హ్మ్. హ్మ్.
ఉదాహరణకి మీకు అబ్బని కమ్మని దెబ్బ అని ఉంది కదా, ఇది ఏ రాగంలో చేశాడా అని అంటే శివరంజని రాగంలో చేశాడండి అది.
హ్మ్. హ్మ్. అవును. కరెక్ట్.
మీకు తెలుసు కదా. శివరంజని రాగాన్ని నేను వంట పట్టించుకునండి. శివరంజని రాగంలో నేను మనం కూడా చేయాలి అలాగని చేశాను. నేను శివరంజని రాగంలోనే చేశాను పాట.
హ్మ్. ఆ!
ఆ పాట టాప్ హీరోలో దాన్ని.
హ్మ్.
అందులో ఒక్కసారి ఒక్కసారి వద్దకొస్తా, వద్దకొచ్చి ముద్దులిచ్చి ఉద్ధరిస్తా, అరే తక ఝిం తక ఝిం తక ధిమి నడకల నడుములో అంటూ ఉంటుందండి ఆ పాట.
ఆ!
అంటే ఒరిజినల్ ఏది కూడా నేను అసలు అంటే నేను ఇన్స్పైర్ అవుతానే తప్ప నేను దేన్ని కూడా చెప్పనండి. ఆ ఒరిజినల్గా ఉన్నది ఏది మాత్రం వాడను నేను.
హ్మ్. హ్మ్. చాలా అంటే మీకెంత ఎంజాయ్ చేస్తున్నారు మీ సంగీతం. అంటే సంగీతమే ఎంజాయ్ చేస్తున్నారు.
అమ్మో! ఎందుకు రేపు రాబోయే సినిమాకి అప్పుడే ఆల్రెడీ అన్ని ట్యూన్స్ చేసేసానండి.
ఓహ్! మీరే చేసేసారు. సో, ఏమేమి చేయబోతున్నారు సార్?
చేశాను.
రాబోయే సినిమా గురించి చెప్పండి. Before we go back into your నాకు ఎన్ని సినిమాల గురించి ఎన్ని విషయాలు అడగాలో.
రాబోయే సినిమాలో నేను టోటల్గా మ్యూజిక్ అంతా చేసేసానండి కంప్లీట్గా.
హ్మ్. హ్మ్.
Everything, every bit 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 complete ready అండి.
హ్మ్. హ్మ్.
ఇంక్లూడింగ్ రీ రికార్డింగ్తో సహా కంప్లీట్ అయిపోయిందండి.
I'm waiting to
వినిపించడానికి.
make the film అండి. Make the film.
ఇది ఎలాంటి థీమ్, కథాంశం తీసుకున్నారు సార్ ఈ కొత్త సినిమా?
అంటే నా సినిమాలో కథాంశం చెప్పడం కొంచెం కష్టమేనండి. మరి అంటే మీరైతే చెప్పేస్తారేమో, ఎందుకంటే ఇది జానర్ అలాగనండి. సింపుల్గా ఇది జానర్ అని చెప్పి చెప్పేస్తారండి. కానీ నేను అలా చెప్పలేను ఖచ్చితంగా.
పోనీ ఆ!
ఎందుకంటే ఇప్పుడున్నటువంటి నేటివిటీలో, ఇప్పుడున్నటువంటి దాంట్లో ఒక కథ జరుగుతూ ఉంటుందండి. ఒక అద్భుతాలు క్రియేట్ చేస్తూ ఉంటారు వాళ్ళు. Advanced about of the knowledge is the cinema అండి. సినిమా పేరే బహుశా 90% the knowledge అని పెడతానండి.
The knowledge.
The knowledge cleansed films అలాగనేది నా బ్యానర్ పేరు అండి. అంటే కొత్తగా ఒక బ్యానర్ పెడదాం అలాగని క్లెన్జ్డ్ ఫిలిమ్స్ అని అంటే దాని అర్థం శుద్ధి చేయబడిన అని.
శుద్ధి చేయబడ్డ క్లెన్స్డ్ ఫిల్మ్స్.
పైగా ఏదో భగవంతుడి దయ వల్ల నా నుంచి వచ్చే సినిమాలు కూడా క్లీన్ సినిమాలు ఉంటాయండి.
మీరు అన్ని క్లీన్ సినిమాలే. మీరు క్లీన్ సినిమాలకి Care of address. హాయిగా సార్, ఈ మధ్య మామూలుగా you certificate సినిమాలకు వెళ్ళినా, ఎక్కడో U/A ఏదో ఒకటి ఇచ్చినా, పక్కన కూర్చుని ఎక్కడో అక్కడ కొంచెం ఇబ్బంది పడి కొంచెం బాత్రూమ్కి వెళ్ళరమ్మా అని పిల్లల్ని పంపించడం, అలాంటి సినిమాలు కామన్ అయిపోయాయి.
ఉంటాయండి.
అలా లేకపోతే ఒక భయంకరమైన బ్రహ్మ పదార్థాన్ని చూసి జీర్ణం కాని ఒక విషయం తిన్నట్టు ఫీలింగ్ కలుగుతుంది.
ఓకే. అవును.
సో దీనికి ఏంటి సార్ కారణం? మీరు ఎలా చూస్తారు as a completely different approach ఉన్న ఫిల్మ్ మేకర్గా?
అప్రోచ్ ఉన్నటువంటి ఫిలిం మేకర్గా చెప్పమంటే మాత్రం టోటల్గా నేను సినిమాని నేను మిగతా వాళ్ళు ఆలోచించేటటువంటి దృష్టిలో ఆలోచించనండి. ఎక్కడ అబ్సర్డిటీ ఉండకూడదు ఫస్ట్ పాయింట్, ఎక్కడ డబుల్ మీనింగ్ డైలాగ్ ఉండకూడదు సెకండ్ పాయింట్. ఆఖరికి పైవిట చెంగు తొలగినప్పటికీ కూడా నేను కట్ చెప్పి నేను కూడా చెప్పనండి వాళ్ళకి, ఆ ఆర్టిస్ట్కి అండి. పక్కన ఉన్నటువంటి కో డైరెక్టర్, అసిస్టెంట్ డైరెక్టర్ వాళ్ళకి వెళ్ళి చెప్పమని అడిగితే వాళ్ళు చెప్తారండి. అమ్మ కొంచెం పవిట అని, అలాగే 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 తీస్తాను సినిమాలు.
చాలా గ్రేట్ సార్. ఎలా నిలదొక్కున్నారని. Because especially మీరు వచ్చిన ఎరా కూడా అసలు పాటల్లోనే భయంకరమైన బూతు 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 నార్మల్.
అంటే నా లెక్క ఏమిటంటేనండి, చాలా మంచి సినిమా. ఇప్పుడు నా నుంచి క్లెన్జ్డ్ ఫిలిమ్సే వస్తాయి తప్ప మామూలు ఫిలిమ్స్ రావు, బూత్ సినిమాలు రావు.
మరి
రావు అనేటటువంటిది నిర్ధారణ అయిపోయినటువంటి స్టాంపు పడిపోయినటువంటి వ్యక్తిని నేను.
అవును. మళ్ళీ క్లెన్స్డ్ ఎందుకు పెడుతున్నారు?
ఎందుకు పెడుతున్నాను అని అంటే నా సినిమాలు శుద్ధి చేయబడినటువంటివి మాత్రమే ఉంటాయి అని చెప్పి చెప్పడం కోసం. అంచేత దాని బ్యానర్ పేరు అది పెట్టుకుంటాను. బ్యానర్ పేరు ఏదైనా పెట్టుకోవచ్చు కదా. ఇంతకుముందు మనీషా ఫిలిమ్స్ పెట్టుకున్నానండి.
పెట్టుకోవచ్చు. అవును, మనీషా, అవును, కరెక్ట్.
అవును, మనీషా అలాగని. ఇప్పుడు మనీషా బదులు క్లెన్జ్డ్ ఫిలిమ్స్ అని పెడతానండి.